ప్రస్తుతము తెలంగాణ రాష్ట్రంలో చోటు చేసుకుంటున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో మాజీ సీఎం కేసీఆర్ అటు ప్రజాక్షేత్రంలోకి మరొకసారి అడుగు పెట్టనున్నట్టుగా చూస్తున్నాము. బీఆర్ఎస్ పార్టీ అధినేతగా మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అటు 2023 అసెంబ్లీ ఎన్నికల తర్వాత కనుమరుగైన విషయం కూడా మనకు తెలిసిందే. ప్రగతి భవన్ ఆయన ఖాళీ చేసి ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కి వెళ్ళడము, ఆ తర్వాత కూడా ఆయన ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రజలతో స్వయాన ముఖాముఖి మాట్లాడిన సందర్భాలు కూడా అసలు లేవు. కానీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా మాజీ సీఎం కేసీఆర్ కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో పాల్గొంటారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ కి మద్దతుగా ప్రచారం చేస్తారు అంటూ కూడా భారీగా వార్తలు వచ్చినప్పటికీ మాజీ సీఎం కేసీఆర్ జాడ అసలు కనిపించలేదు. మరి ఈ నేపథ్యంలో చూసుకుంటే పంచాయతీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ రెండవ స్థానానికే పరిమితమైన విషయాన్ని కూడా చూస్తున్నాం. మరి ఈ నేపథ్యంలో తాజా రాజకీయ పరిణామాలను దృష్టిలో పెట్టుకొని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మరొకసారి కూడా ప్రజలతో మమేకమయ్యేందుకు కూడా ఉద్యమాలు చేసేందుకు కూడా సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. అటు మాజీ సీఎం కేసీఆర్ అధికారిక పిఆర్ఓ టీం నుంచి కూడా ఈ సమాచారం వెలువడింది. అంటే ఈ నెల 19న తెలంగాణ భవన్లో జరిగే రాష్ట్ర స్థాయి బీఆర్ఎస్ కార్యవర్గ సమావేశంలో ముఖ్య రాజకీయ నేతలతో కూడా ఆయన కార్యవర్గ సమావేశంలో పాల్గొననున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు పూర్తయినప్పటికీ కూడా ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడము, అటు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా నది జలాలకు సంబంధించి నీటి జలాల వివాదానికి సంబంధించి కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గలమెత్తనున్నారు. మరి దీనికి సంబంధించి ఇప్పటికే కూడా భారీగా ఉద్యమం తెరలేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. అటు గోదావరి కృష్ణా జలాలకు సంబంధించి వాటిని ఆంధ్రాకి తరలించే ప్రక్రియ కొనసాగుతుంది అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ వర్గాలు ఆరోపిస్తున్న వేళ ఆయన అటు గోదావరి కృష్ణా జలాలపై కూడా పోరాటం చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు చూసుకుంటే కూడా కార్యవర్గ సమావేశంలో కీలక నేతలతో కూడా ఆయన కీలక అంశాలపై చర్చించనున్నట్టుగా తెలుస్తోంది. పార్టీ సంస్థాగత నిర్మాణం, మరొక వైపు బీఆర్ఎస్ ని మరొకసారి పూర్వ వైభవం తెచ్చే విధంగా కూడా సీఎం కేసీఆర్ ముఖ్య నేతలకు దిశానిర్దేశం చేయనున్నట్టుగా చూస్తున్నాం. మరొక వైపు చూసుకుంటే కూడా అటు రంగారెడ్డి బనకచర్ల ప్రాజెక్టుకి సంబంధించి కూడా, రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి సంబంధించి కూడా ఏదైతే బీఆర్ఎస్ హయాంలో 10 సంవత్సరాలు 95 టీఎంసీల మేర ఇస్తే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం 45 టీఎంసీల వరకే ఇస్తుంది. తీవ్రంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి కూడా అన్యాయం జరుగుతుంది అంటూ కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో పకడ్బందీ షెడ్యూల్ ప్రకారం ఈ నెల 19న ఆయన తెలంగాణకి సంబంధించినటువంటి బీఆర్ఎస్ నాయకులతో ఈ నది జలాల అంశంపై కావచ్చు, మరోవైపు కాంగ్రెస్ ని ఎదుర్కొనే విధంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది, కానీ వాటిని అమలు చేయడంలో విఫలమవుతోంది అంటూ కూడా బీఆర్ఎస్ ఆరోపిస్తున్న వేళ కేసీఆర్ రంగంలోకి దిగనున్నారు. మరొక వైపు చూసుకుంటే నదు జలాలకు సంబంధించి ముఖ్యంగా కూడా కేంద్రం కూడా తీరని అన్యాయం చేస్తోంది అంటూ కూడా ఆరోపిస్తున్నారు. అటు కేంద్రానికి రాష్ట్రానికి సంబంధించినటువంటి నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా కేవలం నది జలాల విషయంలో కేంద్రానికి మోకరిల్లారు అంటూ కూడా బీఆర్ఎస్ ఆరోపిస్తున్న వేళ అటు కేంద్రంలో ఉన్న బీజేపీతో పాటు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాలు తెలంగాణ ప్రజానికానికి తీరని అన్యాయం చేస్తున్నారంటూ కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆరోపిస్తూ తన సహచరులతో కూడా చెప్పుకుంటున్నారట. ఈ నేపథ్యంలో ఈ నెల 19న జరగనున్న తెలంగాణ భవన్లో కార్యవర్గ సమావేశంలో కూడా కీలక విషయాలు ఆయన ప్రస్తావనకి తేనున్నారు. మరొక వైపు నది జలాలకు సంబంధించి రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. రైతాంగ కృషి ఫలించే విధంగా రైతులు నది జలాలకు సంబంధించి ఇబ్బంది పడకుండా కూడా తగిన కార్యాచరణ రూపొందించనున్నారు. అటు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి సంబంధించి గోదావరి కృష్ణా జలాలకు సంబంధించి కూడా పూర్తిగా రైతాంగానికి మేలు చేశాము, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక తీరని అన్యాయం చేస్తుంది అంటూ కూడా బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. మరి ఈ నేపథ్యంలో చూసుకుంటే కూడా కేంద్రంలో ఉన్న బీజేపీతో పాటు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ కూడా రైతుల హక్కులను కొల్లగొడుతున్నారంటూ కూడా బీఆర్ఎస్ బలంగా ఆరోపిస్తోంది. దీన్ని ప్రజాక్షేత్రంలో ఎండగట్టేందుకు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఈ నెల 19న రంగంలోకి దిగనున్నారు. ముందుగా ఏర్పాటు చేసినటువంటి సభలో ఆయన ఎర్రవల్లి ఆయన క్షేత్ర వ్యవసాయ క్షేత్రం నుంచి కూడా స్వయాన బీఆర్ఎస్ కేంద్ర కార్యాలయమైనటువంటి తెలంగాణ భవన్ కి మధ్యాహ్నం 2 గంటలకు చేరుకుంటారు. ఆ తర్వాత పార్టీ ముఖ్య నేతలతో సమావేశంలో కూడా ఆయన పాల్గొనున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి ఇప్పటికే మాజీ ముఖ్యమంత్రి కార్యాలయం కూడా అధికారిక ప్రకటన కూడా ఇచ్చింది. మరొక వైపు చూసుకుంటే అటు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు నీటి విషయానికి సంబంధించి అటు ఆంధ్రకి తరలించే ప్రయత్నం చేస్తున్నారు, నీటిని కాంగ్రెస్ ఆంధ్రకి తాకట్టు పెట్టే ప్రయత్నం చేస్తోంది అంటూ కూడా అటు బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. మరి కేసీఆర్ 19న తెలంగాణ భవన్లో జరిగే సమావేశంలో పాల్గొంటారు కాబట్టి ఏ అంశాలపై పార్టీ ముఖ్య నేతలకు దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది, ఏ ఏ అంశాలపై చర్చిస్తారు, ముఖ్యంగా నది జలాలకు సంబంధించి కీలకంగా ఆయన చర్చిస్తారు అనే విషయం బయటకు వస్తున్నప్పటికీ ఇంకా ఏ ఏ విషయాలపై ఆయన గలమెత్తే అవకాశం ఉందో మాత్రం చూడాలి.